Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి మహిళ అకౌంట్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేస్తున్నారు. అర్హతలు అలాగే అర్హులు వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. మహిళా ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయం పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. ఆడబిడ్డ నిధి స్కీమ్కు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య ఉన్న ఆంధ్రప్రదేశ్ మహిళలకు అర్హులు. అలాగే ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వం అందించనుంది. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించబోతున్నారు. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ప్రకారం పద్దెనిమిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ప్రత్యక్షంగా బ్యాంకు ఖాతాల్లో అయితే వారికి జమ చేయనున్నారు. త్వరలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలో అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ప్రారంభిస్తున్నారు. కుటుంబ ఆదాయ పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే మనం చూసుకున్నట్లయితే గనక ప్రతి ఒక్క అర్హత కలిగిన మహిళకు, అంటే చదువుకుంటున్న వారికి, అలాగే ఇంట్లో హౌస్ వైఫ్స్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ పథకం వర్తిస్తుంది. మహిళలకు, dwakra మహిళలకు కూడా ఈ పథకాన్ని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అమలు చేయబోతున్నారు. అయితే వీరికి సంవత్సరానికి ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందల రూపాయలు జమ చేస్తే గనక ఒక్కొక్కరికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తారు. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తామని ఎన్నికలలో భాగంగా ఏపీ ప్రభుత్వం వారైతే హామీ ఇవ్వడం జరి జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నేను తెలియజేశాను.
అయితే ఎవరు అర్హులు అంటే ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పథకానికి చూసుకున్నట్లయితే సంబంధించి మనకు దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలైతే కేటాయింపులు చేయడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇందులో బీసీ మహిళలకు వెయ్యిన్ని అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలైతే ఇచ్చారు. ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు, అలాగే మైనారిటీ మహిళలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, ఎస్సీ మహిళలకు వెయ్యిన్ని నూట తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందండి. సో కొంతమందికి అయితే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి ఈ పథకం వర్తించదు అని చెప్తున్నారు. సో మనకు అధికారికంగా ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి ఈ పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అలాగే ఈ పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఇవ్వాలి. అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అర్హులే అని చెబుతున్నారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చదువుకుంటున్న వారైనా సరే, ఇంట్లో ఖాళీగా ఉంటున్న వాళ్ళైనా సరే, dwakra మహిళలైనా సరే వీరందరికీ కూడా పదిహేను వందల రూపాయలు వర్తిస్తుందని ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. సో మనకు ఈ పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేశారు, ఖాతాల్లో జమ అవుతున్నాయి. సో మనకు సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేయనున్నట్లుగా మన యొక్క ఏపీ అధికార వర్గాలైతే వెల్లడిస్తున్నాయి. సో మనకు ఈ యొక్క ఏపీ ప్రభుత్వం ఎన్నికలలో గెలిచిన తర్వాత దాదాపుగా మనకు వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిందండి. వన్ ఇయర్ తర్వాత మనకు ఏ ఏ పథకాలు అమలు చేస్తారో కూడా రీసెంట్గా చెప్పడం జరిగింది. అయితే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభిస్తామని కూడా చెప్పారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. సో పూర్తి వివరాలు మీరు మన ఛానల్లో తెలుసుకోండి. అదేవిధంగా మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.